అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. అదేంటి అనుకున్నట్లయితే,
తల్లికి వందనం డబ్బులు అనేవి ఆల్రెడీ తల్లుల అకౌంట్లోకి జమ అయితే చేయడం జరిగింది. అయితే మరికొంతమంది తల్లులకైతే డబ్బులు అనేవి రావడం లేదు బ్యాంక్ అకౌంట్లోకి. అయితే దానికి కారణం ఏంటనేది ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే, ఫస్ట్ కారణం వచ్చేసరికి మీ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్కి Npci link అనేది అవ్వలేదు. సో మీరు బ్యాంక్కి వెళ్ళి Npci link అనేది చేసుకోండి అని తెలియచేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ Npci link అంటే ఏంటి, ఇది మనం ఎక్కడ చేయించుకోవాలి, మనం ఇంటి దగ్గర నుంచి ఈ లింక్ అనేది చేసుకోవచ్చా, లింక్ చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకి అమౌంట్ అనేది పడుతుంది అనేటువంటి
పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
అయితే ముందుగా Npci link అంటే ఏంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. అయితే Npci link అంటే ఏంటంటే National Payments Corporation of India. అంటే ఇది మన ఆధార్ నెంబర్తో లింకప్ అయినటువంటి ఒక బ్యాంక్ అకౌంట్కి అనేది ఈ లింక్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఎవరికైతే ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉందో వీళ్ళకి ఏంటంటే మన ఏవైతే స్కీమ్స్ కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అన్నీ కూడా, స్కీమ్ అమౌంట్ అన్నీ కూడా ఈ బ్యాంక్ అకౌంట్లోకే మీకు ఏదైతే ఆధార్తో లింక్ అయినటువంటి ఈ Npci link అయితే ఉందో ఆ బ్యాంక్కి అమౌంట్ అనేది జమ అనేది జరుగుతుంది. ఇక్కడ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఎక్కడెక్కడ అవసరం అవుతుందంటే సంక్షేమ పథకాల డబ్బులు పొందాలనుకున్నట్లయితే ఇది కంపల్సరీగా చేయించాల్సి ఉంటుంది. అయితే మీరు ఏదైతే బ్యాంకు బుక్ వాడుతున్నారో, బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారో ఆ బ్యాంక్ వాళ్ళు మాత్రమే దీన్ని చేయగలరు. దీన్ని చేయించుకోవాలనుకున్నట్లయితే ఆధార్ కార్డు ఒరిజినల్, అలాగే ఒక జెరాక్స్ కాపీ కూడా తీసుకెళ్ళి బ్యాంక్ అకౌంట్ తాలూకు వివరాలను కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇది లింక్ చేయించిన తర్వాత రెండు నుంచి మూడు రోజుల టైం అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలన్నట్లయితే మీ బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఆధార్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ ఆధార్ నెంబర్ లింక్ సహాయంతో మీరు యుఐడిఏఐ ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. అది కంప్లీట్ అయినట్లయితే మీరు Npci link అనేది యాక్టివ్ అయినట్లయితే అక్కడ మీకు యాక్టివ్ అని చూపించడం అనేది జరుగుతుంది. అయితే దీన్ని మన ఇంటి వద్దనే ఉంటూ ఎలా ఈ Npci లింక్ని మనం యాక్టివ్ చేసుకోవాలని చూసుకున్నట్లయితే ముందుగా మన మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసుకుని ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్నట్టుగా ఎన్పిసిఐ అనేటువంటి దాన్ని టైప్ చేసి సెర్చ్ ఇచ్చినట్లయితే ఇక్కడ మనకి ఫస్ట్లో కనిపిస్తున్న దాని మీద National Payments Corporation of India అని ఉంది కదా. సో దీని మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఇలా క్లిక్ చేయగానే ఇలా ఒక కొత్త పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ప్రొడక్ట్ కన్జ్యూమర్ అని. సో కన్జ్యూమర్ అనే దాని మీద మనం క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. అయితే ఇందులో మనకి లాస్ట్లో కనిపిస్తున్నట్టు భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్ అని ఉంది కదా. సో దీని మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ చాలా ఆప్షన్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆధార్ సీడింగ్ అండ్ డిసీడింగ్ అని ఉంది కదా. సో దీని మీద ఓకే చేస్తాం. ఇలా ఓకే చేయగానే మనకు ఒక డైలాగ్ బాక్స్ అనేది ఇక్కడ స్క్రీన్ మీద కనిపించేటట్టుగా ఒక బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే ఎవరిదైతే అకౌంట్ సీడింగ్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మూడు బాక్సుల్లో కనిపిస్తున్నట్టుగా మూడు బాక్సుల్లో ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రిక్వెస్ట్ ఫర్ ఆధార్ అని ఉంది కదా, ఇక్కడ సీడింగా డిసీడింగా. ఒకవేళ సీడింగ్ కావాలనుకున్నట్లయితే మనకి యాక్టివ్ కావాలి కాబట్టి సీడింగ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. లేదు దాని నుంచి రిమూవ్ చేయాలనుకున్నట్లయితే డిసీడింగ్ రెండో ఆప్షన్ మీద మనం క్లిక్ చేస్తాం. సో ఇలా సీడింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేసుకున్నట్లయితే సెలెక్ట్ your bank అని అడుగుతుంది. ఇక్కడ మీరు ఏదైతే బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్ని ఇక్కడ ఇస్తారు. స్టేట్ బ్యాంక్ అయితే స్టేట్ బ్యాంకు, ఏపీజీబీ అయితే ఏపీజీబీ. ఇచ్చిన తర్వాత కిందనే అకౌంట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే అకౌంట్ నెంబర్ అనేది మిస్టేక్స్ లేకుండా ఎంటర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి కిందన అకౌంట్ నెంబర్ని కన్ఫర్మ్ చేసుకోమని మళ్ళీ రెండోసారి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు బాక్స్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి నెక్స్ట్ పేజ్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి క్యాప్చా ఉంటుంది. తప్పులు లేకుండా క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేసినట్లయితే మన ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ ఇచ్చారో అది మినిమం త్రీ డేస్లో మీ రిక్వెస్ట్ అనేది ఓకే అవుతుంది. త్రీ డేస్లో అకౌంట్ అనేది Npci link అనేది యాక్సెప్ట్ అవుతుంది. సో యాక్టివ్ కూడా అయిపోతుంది. అదేవిధంగా అక్కడ డిసీడింగ్ అని ఉంది కదా, సో దాన్ని కూడా అదే విధంగా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు బ్యాంక్ వెళ్ళకుండానే మీ మొబైల్లోనే ఆధార్ సీడింగ్ అదే కదా Npci link అనేది చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనం ఎలాంటి ప్రభుత్వ పథకాల తాలూకా డబ్బులనే పొందాలనుకున్నట్లయితే తప్పకుండా మీ ఆధార్ నెంబర్తో ఈ bank account ఏదైతే Npci link ఉందో కంపల్సరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఎన్పిసి లింక్ని చేయించుకోండి.
అయితే ఎలాంటి ఇంటర్నెట్ సర్వీసులైనా కూడా మీరు కేవలం ఒక వాట్సాప్ నెంబర్తో మీరు మీ ఇంటి వద్ద నుంచే పొందవచ్చు. అది ఎలా అనుకున్నట్లయితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి మీకు కావాల్సిన సర్వీస్ని పెట్టండి. మీకు చాలా త్వరగా అలాగే అతి తక్కువ ఖర్చుతో ఆన్లైన్ సర్వీసులు అనేది అందించడం అనేది జరుగుతుంది.
ఇంకా ఈ Npci link గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, తప్పకుండా దానికి ఆన్సర్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.